Delhi ని భారీ వర్షాలు ముంచెత్తాయి. నగరంతో పాటు పరిసర ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు గాలి నాణ్యత మెరుగుపడింది. క్యాపిటల్ సిటీలో వాతావరణ పరిస్థితులు మెరుగుపడ్డాయి. కాలుష్యంతో గత కొన్నేళ్లుగా హడలెత్తిపోతున్న Delhi వాసులు ప్రస్తుతం మంచి గాలిని పీలుస్తున్నారు.
Delhi ప్రజలకు ఇది గుడ్ న్యూస్. ఊపిరాడకుండా చేస్తున్న పొల్యూషన్ నుంచి జనానికి కాస్త ఉపశమనం దొరికింది. ఈ ఏడాది కురిసిన భారీ వర్షాలకు Delhi లో పొల్యూషన్ లెవెల్స్ భారీగా తగ్గాయి. దీంతో ప్రస్తుతం Delhi ప్రజలు స్వచ్ఛమైన గాలిని పీలుస్తున్నారు. Delhi నగరం గాలి నాణ్యత సూచికలో 52 పాయింట్లుగా నమోదైంది. ఫరీదాబాద్లో AQI 34, నోయిడాలో 46, గురుగ్రామ్లో 69, బులందర్ షహర్లో 21, మీరట్లో 28, ముజఫర్నగర్లో 29గా నమోదవుతూ వస్తోంది. దీనంతటికీ కొద్ది రోజులుగా Delhi లో కురిసిన భారీ వర్షాలే కారణమంటున్నారు పొల్యూషన్ బోర్డు అధికారులు. రికార్డు స్థాయిలో నమోదైన వర్షంతో Delhi తో పాటు పరిసర ప్రాంతాల్లోనూ పొల్యూషన్ తగ్గిపోయింది. అయితే Delhi లో గాలి నాణ్యత మెరుగుపడడం వెనుక చురుగ్గా కదులుతున్న రుతుపవనాల ద్రోణి కారణమని భావిస్తున్నారు అధికారులు. Delhi ఎన్సీఆర్ ప్రాంతాల్లో కుండపోతగా వర్షం పడింది. దీంతో గాలిలోని కాలుష్యం వర్షానికి కొట్టుకుపోయింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలి కూడా నగరంలో కాలుష్యం తగ్గడానికి సాయపడినట్లుగా చెబుతున్నారు అధికారులు. మరోవైపు ఈ నెలలో ఇప్పటి వరకు కురిసిన వర్షం వార్షిక, నెలవారీ సగటు వర్షపాతం కంటే ఎక్కువగా నమోదైంది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ దేశ రాజధానిలో కాలుష్యం తగ్గుముఖం పట్టిందని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వెల్లడించింది. గత 9 సంవత్సరాల్లో లేని గాలి నాణ్యత ఈ ఏడాది ఫిబ్రవరిలో నమోదైంది. మొత్తానికి కాలుష్యం తగ్గడంతో Delhi ప్రజలు స్వచ్ఛమైన గాలిని పీలుస్తున్నారు.